రైట్ సుబ్బారావు గారు, ఒక్క నిమిషం సుబ్బారావు గారు, ఇక్కడ పట్టాభి గారు, ఇది ప్రజల్నే కాదు చట్టసభల్ని కూడా మోసగించినట్టుగానే కనపడతా ఉంది.
తీసేశారు. కాబట్టి
నాకు గుర్తున్నంత వరకు మన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు బడ్జెట్ పత్రంలో రివైజ్ ఎస్టిమేట్స్లో ఇది క్యారీ ఫార్వర్డ్ అవ్వాలి కదా, ఈ మైనస్ అనేది ఈ ప్రజలకి డబ్బులు వెళ్ళనప్పుడు వెళ్ళలేదనేది రిఫ్లెక్ట్ అవ్వాలి కదా, అక్కడ రిఫ్లెక్ట్ అవ్వాలి. తర్వాత నెక్స్ట్ బడ్జెట్లో అలకే అలొకేషన్స్లో ఉండాలి. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి అలొకేషన్స్ అవకాశం లేదు. ఇంత ఇంత దాన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లా. అంటే బ్లేటెంట్గా, ఇంత బ్లేటెంట్గా మొత్తం బడ్జెట్నే తప్పుదోవ పట్టించేంత, చీట్ చేసేంత స్థాయికి వెళ్ళి ఇవాళ వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఇదవుతున్నారు అని అంటే ఇది పెద్ద క్రైమ్ కదా.
మీరా
ఇది క్రైమ్ని ఎలాగా ఎక్స్పోజ్ చేస్తారు?
యా ఖచ్చితంగా అండి. వాళ్ళ అన్ని వ్యవస్థల్ని కూడా పూర్తిగా తప్పు పట్టించడం, మోసం చేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్య. అది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కానివ్వండి, మీరు అన్నట్టు చట్టసభలను కానివ్వండి, లేదంటే కోర్టులు కానివ్వండి, ఆయనకు అసలు లెక్కే లేదు. ఆ పూట గడవటానికి ఎంతమందినైనా మోసం చేస్తాడు. ఇవాళ కూడా మళ్ళీ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమానికే తెరలేపాడు. చేతిలో ఒక పనికి మాలిన బొలుగు మీడియా ఉంది కదండి, దాన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ ఏదో సింపతి కొట్టేయాలి. నేనేదో మంచి చేయాలనుకుంటే అడ్డుపడతాం అన్నారు. పెన్షన్ల విషయంలో చూసాం కదా సార్, ఎంత డ్రామా ఆడి ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకోవటానికి కారకుడయ్యాడు. కాబట్టి ఇవాళ మీరు అన్నట్టు బడ్జెట్కి సంబంధించి అలొకేషన్స్ చాలా స్పష్టంగా ఉంటాయి, దాని ప్రకారమే మనం నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రకంగా మరి నిజంగా ఆ రోజున నేనేదో ఇవ్వలేదు, ఏదో ఊరికనే డ్రామా ఆడేసా, ఆ రోజున పూట గడవటానికి మీడియాలో ఒక హెడ్లైన్ రాసుకోవటానికి నేనేదో నొక్కా, ఇవి మళ్ళీ వచ్చే సంవత్సరం నేను ఇవ్వాల్సి ఉంటుందనేది మరి పెట్టాలి కదా. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో అయినా ఇటు ఇట్లా ఉండాలి కదా. మరి అవేమీ అటువంటి అలొకేషన్స్ ఎక్కడా పెట్టలేదు మీరు అన్నట్టు. That is a very valid point. డబ్బంతా ఏం చేశాడు? కావాల్సిన కాంట్రాక్టర్లకి దోచిపెట్టాడు. మనం రెండు మూడు సందర్భాల్లో దాని మీద కూడా డిబేట్లు పెట్టుకున్నాం. మార్చ్ ముప్పై ఒకటో తేదీ, ముప్పై ముప్పై ఒకటి ఈ తేదీలలో కొన్ని వేల కోట్లు ఏ రకంగా తనకి కావాల్సిన కాంట్రాక్టర్లకి దోచిపెట్టాడో ఒకసారి ప్రజలు గుర్తు తెచ్చుకోవాలి. ఈ డిబేట్ చూస్తున్న వాళ్ళు మార్చి పదిహేను నుంచి మొదలుపెట్టి మొత్తం ఖజానా మొత్తాన్ని ఖాళీ చేసేసాడు. తన బినామీలకు దోచిపెట్టి ఆ డబ్బుల్ని డ్రా చేసుకుని మళ్ళీ ఆ డబ్బులతో రేపు ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేసో ఇంకొక అక్రమాలకి పాల్పడో ఎన్నికల్లో గెలవాలన్న కుట్రలో భాగంగా ఖజానాని ఖాళీ చేశాడు.
ఏ రకంగా సాధ్యమైంది అది? ఇదిగోండి, ఈ రకంగా ఉత్తుత్తి బటన్లు నొక్కి ఆ డబ్బులు ప్రజలకు ఇవ్వకుండా, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడు, రైతన్నలకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వడు, మహిళా మహిళా మనులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వడు. అవన్నీ ఉత్తుత్తి బటన్లు చెప్పి వాళ్ళ ఖాతాల్లో వేయకుండా ఈయన గారు ఇదిగో ఆ పెద్దిరెడ్డి గాడి పిఎల్ఆర్ కంపెనీ, లేదంటే ఆ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, ఇట్లా రకరకాల కంపెనీలకి దాదాపు పద్నాలుగు పదిహేను వేల కోట్ల రూపాయలు దారి మళ్లించాడని చెప్పి మనం ఎన్నోసార్లు చర్చించుకున్నాం. వార్తా కథనాలు కూడా ప్రజలు చూశారు. కాబట్టి ఆ రకంగా ఉన్న డబ్బుని దోచేసి డ్రామాలాడి ఇవాళ కూడా ముప్పాళ్ళ గారు చెప్తున్నట్టు ఇవాళ ఏదో మళ్ళీ ఇస్తానంటే ఇవేమీ నిజంగా ఇచ్చే సీన్ కూడా లేదు. మళ్ళీ ఒక డ్రామానే, మళ్ళీ పోలింగ్ ముందు ప్రజల్ని మాయ చేయటానికి మళ్ళీ ఇంకో డ్రామాకి తెరలేపుతా ఉన్నాడు. అకారణంగా బురద జల్లే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ ఇందాక ముప్పాళ్ళ గారు ఇంకొక మాట కూడా అన్నారు, అన్ని రకాలుగా ఇవాళ చేతులు ఎత్తేశారు. Land titling act, Jaganmohan Reddy land grabbing act ఏదైతే ఉందో దాని యొక్క అసలు వాస్తవాల్ని ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆస్తులను మింగేసి, ప్రభుత్వ ఆస్తుల్ని ఆఖరికి సెక్రటేరియట్ని కూడా తనఖా పెట్టేసి ఆ డబ్బులు కూడా మింగేసి ఇవాళ ప్రజల ఆస్తుల మీద తెగబడుతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క అసలు నైజాన్ని ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అర్థం చేసుకుంది. రేపటి రోజున ఈ సైకోగాడు మళ్ళీ అధికారంలోకి వస్తే మన ఇళ్ళు, మన పొలాలు, మన స్థలాలు ఏవి కూడా మన చేతుల్లో ఉండవు అన్న నిజాన్ని గ్రహించారు. ఇప్పటికే సర్వేరాళ్ళు వేసేసాడు, బొమ్మ వేసుకుని పాస్ పుస్తకాల మీద బొమ్మలు వేసేసుకున్నాడు. ఇక మిగిలిందేంటి? మన ఆస్తులను మింగేయటమే. కాబట్టి ఆ ప్రమాదం నుంచి తప్పు తప్పించుకోవాలంటే మిగతా అనేక విషయాల్లో ఏ రకంగా అయితే తమ జీవితాల్ని నాశనం చేశాడో జగన్ రెడ్డి, ఇవాళ తమకి గూడు లేకుండా చేయబోతా ఉన్నాడు, ఉండటానికి ఇల్లు లేకుండా చేయబోతా ఉన్నాడు, దున్నుకోవటానికి పొలం లేకుండా చేయబోతా ఉన్నాడు అని చెప్పి ఇవాళ ఈ సైకో అసలు రంగును అర్థం చేసుకున్నారు.
రీ రీసెంట్గా రీసెంట్గా ఆరోగ్యశ్రీకి సం ఆరోగ్యశ్రీకి సంబంధించిన నెట్వర్క్ హాస్పిటల్స్ మాకు బిల్స్ ఇవ్వట్లేదు, మేము సర్వీసెస్ నిలిపివేస్తున్నామని చెప్తే వాళ్ళకేదో నలభై నాలుగు కోట్లు డెబ్బై నాలుగు కోట్లు నాకు గుర్తులేదు, చిన్న అమౌంటే ఇస్తామని చెప్పి ఏదో వాళ్ళతో ఎంఓయూ రాయించుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే ఇవాళ ఆల్రెడీ
నేను ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ ఏదో చేస్తామని. ఆ అమౌంట్ కూడా ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి ఇస్తున్న ఆ డెబ్బై నాలుగు కోట్లు ఎంతో అది కూడా ఇవ్వకుండా పద్నాలుగు వేల కోట్లు ఇస్తామని చెప్పి నేను ఇస్తానంటే వీళ్ళు ఎవరు వద్దంటున్నారని చెప్పి ఎంత దారుణంగా జనాన్ని మోసం చేయాలని అంటే అంటే జనం నమ్మేస్తారనుకుంటున్నారు.
రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు
ఇది నమ్ముతారా జనం? ఆయనకు అంత నమ్మకం ఏంటి జనం మీద?
సార్ సార్ ఇవాళ ఈ ఫోర్ ట్వంటీ గాడిని ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. రెండు వేల కోట్లు, డెబ్బై ఎనభై కాదు, రెండు వేల కోట్లు ఇవాళ ఆసుపత్రులకి, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ రకరకాలుగా ఎవరైతే ఆరోగ్య శ్రీ సేవలు అందిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ చెల్లించాలి.
అది టోటల్ బకాయిలండి మీరు అన్నది.
యా ఇప్పుడు వాళ్ళందరూ కూడా బోర్డులు పెడతా ఉన్నారు, మేము ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తూ ఉన్నాం, మాకు డబ్బులు కట్టట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి. సో అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ నేనేదో దోచిపెడతానంటే ఎవడు నమ్ముతాడు సార్? కనీసం రెండు వేల కోట్లు కూడా కట్టలేనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, హాస్పిటల్స్ బోర్డులు తొలగించలేనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకెవరిని మోసం చేస్తాడండి? కాబట్టి ఇవాళ అయిపోయింది, జగన్ రెడ్డి సినిమా అయిపోయింది. జగన్ మోసం రెడ్డి ఇక మళ్ళీ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో కనపడ్డు. నిన్ననే మనం చూసినటువంటి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ మనం చూసాం వీకే గారు. ఎన్టీఆర్ జిల్లాలో రికార్డు స్థాయిలో తొంభై ఏడు శాతం నమోదైంది పోలింగ్, నైంటీ సెవెన్ పర్సెంట్. ఉద్యోగస్తులందరూ ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ ఎండలో పదిసార్లు అక్కడికి ఇక్కడికి తిరిగి మరీ ఓట్లేశారు. వాళ్ళ మీద ఇబ్బంది పెట్టాలని చూశారు.
ఎన్టీఆర్ జిల్లా కాదు, ఎన్టీఆర్ జిల్లా కాదు మీరు అంటున్నారు కాబట్టి చెప్తున్నా.
అయినా సరే ఇక్కడ ఓటుంటే అక్కడ.
ఇప్పుడే బ్రేకింగ్ వస్తూ ఉంది. ఇవాళే ఉద్యో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ముగిసింది. నాలుగు లక్షల నలభై నాలుగు వేల మంది ఉద్యోగులు ఓటింగ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది వేసుకున్నారో తెలుసా? లక్షా పంతొమ్మిది వేలు, లక్ష ఇరవై వేలు నాకు గుర్తున్నంత వరకు. ఇవాళ నాలుగు లక్షల యాభై వేల మంది ఉద్యోగులు కొట్లాడి పోట్లాడి అధికారులతో ఎగబడి ఉద్యమించి అరిచి గీపెట్టి, కొంతమంది మహిళలు అయితే కన్నీళ్లు పెట్టుకుని ఓటు వేయాల్సిందే మేము అని చెప్పి ఇన్ని రకాల పోరాడి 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 నాలుగు లక్షల నలభై నాలుగు వేల మంది ఉద్యోగులు ఇవాళ ఓటు వేయడం కోసం ఇంతగా పోటీ పడి నిలబడి వెయిట్ చేసి వెయిట్ చేసి వేశారు అని అంటే అది తిరుగుబాటు కింద అనిపించట్లా?
ఖచ్చితంగా నేను ఎన్టీఆర్ జిల్లా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ని తెలుగుదేశం పార్టీ పక్షాన విజయవాడ.